అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామివారి వైభవంలో ఈ రోజున ఒక లీల, అద్భుతమైన లీల గురించి అయితే మనము విందాము. ఆ లీల ఏంటంటే మూగవానికి మాటలు రప్పించిన లీల అనమాట. ఏ విధంగా స్వామివారు ఆ మూగవానికి లీలలు రప్పించారు అనేదైతే మనము విందాము. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారు దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకుని సమీపంలో ఉన్న ఆనంద తాండవపురం చేరారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం పలికారు. ఆ జన సమూహంలో అనేక మంది బాలురున్నారు. ఆ బాలులందరినీ పిలిచి శ్రీరామాయ నమః అని నూరు పర్యాయాలు రాసి ఆ రాసిన పత్రాలను తనకు చూపించవలసిందిగా మహాస్వామి వారికి చెప్పారు. అదేవిధంగా వారంతా శ్రీరామాయ నమః అని నూరు సార్లు వ్రాసి ఆ పత్రాలన్నింటినీ స్వామికి సమర్పించారు. వారందరికీ ఒక్కొక్క ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను స్వామివారు బహుకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నీవు రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామి చుట్టూ మూగిన పండితులందరూ అయం మోకహ అయం మోకహ, అతడు మూగవాడు మూగవాడు అని సంస్కృతంలో స్వామికి విన్నవించారు. అయినా స్వామి వారి మాటలను విననట్టుగా మరలా ఆ పిల్లవాని వైపు తిరిగి నీ సొల్లు నీ సొల్లు, నీవు చెప్పు చెప్పు అన్నారు. అంతటా ఆ బాలుడు శ్రీరామాయ నమః అని అందరూ వినేటట్టుగా బిగ్గరగా అరిచాడు. మూకం కరోతి వాచాలం. ఆ సంఘటనను శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా సూచిందనమాట. ఈ అద్భుతమైన లీల గురించి మనం అందరం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.